Dharma sandehalu. అన్ని అంతస్తుల్లోనూ toilet ఒక చోటే రావాలా? ఖచ్చితంగా రావాలి. రాకపోతే చాలా కొంచెం ప్రత్యేక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కారణం ఏంటంటే, ఇప్పుడు మనం కింద ఒక చోట toilet ఏర్పడిస్తాం, వాళ్ళ టెక్నాలజీ పెరిగింది కదా అని చెప్పి పై అంతస్తుకు వచ్చేసరికి ఇంకో చోటకు మార్చామనుకుందాం. ఆ కింద అంతస్తు వాడు ఆ ప్లేస్లో మీరు ఎక్కడైతే పైన toilet మార్చారో ఆ ప్లేస్లో వాడు కింద ఏదైనా ఒక బీరువా పెట్టుకునేందుకు వీలుగా ఒక ప్లేస్ ఏర్పాటు చేశాడు అనుకోండి. కింద లక్ష్మీదేవి, పైన toilet. వాస్తు అనేది సనాతన ధర్మానికి సంబంధించింది, మనం ఎక్కువగా దీన్ని పాటిస్తాం. అఫ్కోర్స్ చైనా వాళ్ళు ఫెంగ్షుయ్ అనే పేరుతో మనకన్నా ఇంకా స్ట్రిక్ట్గా వాస్తు అమలు చేస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో మరి మనం టెక్నాలజీ పెరిగిందని అత్యధికారులు ప్రదర్శించి కింద లక్ష్మీదేవిని పెట్టి పైన toilet పెడితే బాగుంటుందా? ఒకసారి ఆలోచించండి. అందుకోసమే వ్యాపార సంబంధమైనటువంటి స్థ ప్లేస్ తీసుకునేటప్పుడు మనం కౌంటర్ వేసుకునే చోట పైన toilet వస్తుందో లేదో చూసుకోవాలి. చాలామందికి షాప్ బాగుందని చెప్తారు, వాస్తు చాలామంది పిలుచుకుని చూపించుకుంటూ ఉంటారు, వాస్తు బాగుందయా అంటారు. కానీ పై అంతస్తులో అక్కడ toilet వస్తే కింద వాడికి కలిసి రాదు. కింద లక్ష్మీదేవి పైన toilet వస్తే కలిసి వస్తుందా? అలాగే కింద కిచెను పైన toilet, కింద కిచెన్ పెట్టి పైన toilet పెడితే అన్నపూర్ణాదేవి మీద ఆ పైన కింద వంట పైన పెంట, అది ఎవరికైనా కలిసి వచ్చే అవకాశం ఉందా? కలిసి రాదు. ఇది ఎవరికైనా చెప్తే కొంచెం అతిశయోక్తిగా చూస్తున్నారు. ఈ మధ్యన కొత్తగా కట్టే విల్లాస్లో కింద కిచెన్ పెట్టి పైన టాయిలెట్లు కంపల్సరీగా కట్టేస్తున్నారు. అదేంటండి అట్లాగా అంటే స్లాబ్ వేసిందా కదండి అంటాడు. స్లాబ్ వేయకుండా పైన toilet కడతారా? అదో తెలివితేటలు అనమాట. మనం ఏదో తెలివి తక్కువ వాళ్ళ కింద, వాళ్ళు ఏదో ఒక తెలివితేటల కోసం డిగ్రీ సంపాదించుకొచ్చిన వాళ్ళ కింద కొంచెం చీప్గా చూసి మాట్లాడుతున్నారు. ఏమంటే ఒక చిన్న విషయం, సనాతన ధర్మానికి సంబంధించిన వాస్తు మిగతా వాళ్ళందరికీ అవసరం లేదు. వాస్తు సంబంధం లేని మాటల గురించి మాట్లాడద్దు. కింద పొయ్యి మీద దేవుడికి నైవేద్యం పెట్టడానికి ప్రసాదం తయారు చేస్తున్నాం, పైన toilet ఉంది. దేవుడికి నైవేద్యం పెట్టడానికి మీకు మనసు అంగీకరిస్తుందా? ఒకసారి చెప్పండి, బుద్ధి పెట్టి ఆలోచించండి ఒకసారి. అలాగే రోజువారీ ఆహారాన్ని మనం మన ధర్మంలో మరి ఆహారాన్ని దేవతగా మనం పూజిస్తున్నాం. అందుకోసం శాకంబరి దేవి అని చెప్పి ఉత్సవాలు కూడా చేస్తూ ఉంటారు దేవాలయాల్లో. కింద ఆహారం, తినే ఆహారం మనిషికి ప్రధానమైనటువంటి జీవనానికి ప్రధానమైనది ఆహారం కింద తయారు చేస్తూ పైన ఈ టాయిలెట్లు కట్టడం మూలంగా కలిసి వస్తుంది అనేటువంటి ధీమా మీకు ఉందా? ఒకసారి ఆలోచించండి. అందుకోసమే వాస్తుశాస్త్రరీత్యా మ్యాక్సిమం కింద నుంచి పైదాకా తప్పు కట్టినా ఒప్పు కట్టినా ఒకే సిస్టమేటిక్గా కట్టుకుంటూ వెళ్ళిపో, ఇబ్బందులు రావు. ఇంతేకాదు ఇంకా చాలా పెద్ద సమస్యలు వస్తున్నాయి కొత్త కొత్తగా. ఎందుకంటే టెక్నాలజీ పెరిగిందని చెప్పి కింద ఒక చోట పైన ఒక చోట గోడలు కడుతున్నారు. ఈ గోడలు ఈ మార్పు తీసుకోవడం మూలంగా ఏమవుతుందంటే గోడలు పారు తప్పి కింద ప్రధానమైనటువంటి ఏదైనా ఒక మాస్టర్ బెడ్రూమ్ కింద ఒక చిన్న సైజు కట్టుకుంటారు, ఒక బెడ్రూమ్ నైరుతిలో, పైకి వచ్చాక దాన్ని పెద్ద సైజు చేస్తారు. ఆ గోడ పారు వచ్చి సింహద్వారం మీద పడడం కానీ, లేదా కింద ఇంకో బెడ్రూమ్ కనుక ఉంటే ఆ బెడ్రూమ్కి కరెక్ట్గా బెడ్ వెళ్ళే ప్లేస్ మీదుగా గోడ వెళ్ళడం కానీ జరుగుతుంది. దాని మూలంగా ఆ రూములో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా ప్రమాదాలు వస్తున్నాయి. ఇది ఎవరికైనా చెప్తే వాళ్ళ కొంచెం చీప్గా చూస్తున్నారు, టెక్నాలజీ పెరిగింది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టుకునే అవకాశాలు వచ్చినాయి అంటున్నారు. కానీ టెక్నాలజీ పెరిగితే పెరిగిందో కానీ వాస్తు ఎఫెక్ట్ మాత్రం ఖచ్చితంగా ప్రాక్టికల్గా కనబడుతోంది. మీరు గమనించుకోవచ్చు. వాళ్ళ రోజున కింద కిచెను పైన toilet ఉన్నటువంటి ఇళ్లలో మీరు ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, సంసారిక సమస్యలు చూడండి. అందరూ ఏదో ఒక సమస్యతో రెగ్యులర్గా నెలకోసారి రెండు నెలకోసారి సిద్ధాంతం పిలిచి వాస్తు చూపించుకుంటూ సంభావన నుంచి దండాలు పెడుతూనే వెళ్తున్నారు. అందువలన అందరూ కూడా ఆధ్యాత్మికకు చిహ్నమైనటువంటి మన ఈ వాస్తుశాస్త్రాన్ని ఆధ్యాత్మిక ధోరణిలోనే ఆలోచించండి. మహర్షులు చెప్పిన వాస్తుశాస్త్రాన్ని గమనించుకోండి, పాటించుకోండి, ముందుకు వెళ్ళండి. మీరందరూ కూడా తద్వారా సుఖంగా ఉండాలని శాస్త్రీయమైన అంశాలు పాటించాలని చెప్పి ఆశిస్తూ స్వస్తి.